హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. చాలా రోజుల నుంచి చాలామంది నన్ను నా జ్యూసర్ గురించి అడుగుతూ ఉన్నారు. బట్ జ్యూసర్ గురించి నేను వీడియో చేయకపోవడానికి రీజన్ ఏంటంటే జ్యూసర్ రిపేర్ ఉందన్నమాట. సో దానికి మళ్ళీ నేను వేరే అంటే వస్తువులు వేరేగా కొని వాడుతున్నాను. బట్ అది కొని ఐదు సంవత్సరాలు అయింది. అవి ఏంటంటే పాడైపోతున్నాయి అన్నమాట. సో అందుకని కూవింగ్స్ వాళ్ళది సేమ్, కాకపోతే ఇంకా అడ్వాన్స్డ్గా ఒక జ్యూసర్ ఆర్డర్ చేసాము. సో ఇది అన్బాక్సింగ్. సో మాకు ఇది లేనిదే రోజు గడవదనమాట. అంతగా జ్యూసర్ మా లైఫ్లోకి వచ్చేసింది. బట్ ఆ జ్యూసర్ చాలా అంటే ఫైవ్ ఇయర్స్ బాగానే ఉపయోగపడింది. దాని తర్వాత మళ్ళీ స్పేర్ పార్ట్స్ తీసుకొచ్చి వేసినా కూడా ఒరిజినల్ చే పనిచేసినంత బాగా అయితే అవి పనిచేయట్లేదు. చూపిస్తాను దానిలో కూడా ఏంటి ప్రాబ్లం అని. సో దానికంటే అడ్వాన్స్డ్గా తీసుకున్నాము. ఏంటి అడ్వాన్స్డ్ అంటే దానిలో అయితే ముక్కలు కట్ చేసి వెయ్యాలి. బట్ దీనిలో చూపించారు కదా ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు అని. బట్ మనం డైరెక్ట్గా వేస్తే ఏమైందంటే లైఫ్ స్పామ్ అనేది జ్యూసర్ది తగ్గిపోయిద్ది. సో నేనైతే అలా వెయ్యను, ముక్కలు కట్ చేసే వేస్తాను. లేదు ఇంకా అర్జెంట్ మనకు అవసరం అయింది అనుకున్నప్పుడు పీల్ ఆఫ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో దీని గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోయే ముందు ముందు దానిలో ప్రాబ్లం ఏంటని మీకు చూపిస్తాను. ఇది కూడా కూవింగ్స్ వాళ్ళదేనండి. సో నేనైతే రేటింగ్ ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే కూవింగ్స్ జ్యూసర్కి నేను యూజ్ చేసిన వాళ్ళకి ఫైవ్ ఇవ్వగలను. ఎందుకంటే ఇది కొని కూడా చాలా సంవత్సరాలు అయింది, ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఇది చాలా రోజు వాడకుండా పక్కన పెట్టేశాను. ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇది స్ట్రైనరు. సో ఫస్ట్ వచ్చిన స్ట్రైనర్ బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే జ్యూస్ తిరిగేటప్పుడు మనం ముక్కలకి లోపలికి నెట్టాలి. నెట్టడానికి కూడా ఒక ఒకటి ఇస్తారనమాట ప్లాస్టిక్ది. కాకపోతే నేనేం చేశానంటే చాకుతో నెట్టాను. నెట్టినప్పుడు ఆ చాకు లోపలికి పడిపోయి ఈ స్ట్రైనర్ అనేది ఫస్ట్ ఒరిజినల్గా ఇచ్చింది పాడైపోయింది. దాని తర్వాత నేను స్ట్రైనర్ ఆర్డర్ చేసుకున్నాను. ఆర్డర్ చేసుకుంటే నార్మల్గా క్యారెట్, ఈ ఏమంటారు మిగతా అన్నిటికీ టొమాటో లైక్ చిన్న చిన్న వాటికి కొంచెం గట్టిగా ఉన్న వాటికి బాగానే ఉంది. కానీ మేము ఏంటంటే ఎక్కువ కొబ్బరి యూజ్ చేస్తాము, కొబ్బరి కూడా జ్యూస్లో యాడ్ చేసుకుంటాము. అలా యాడ్ చేసినప్పుడు ఇది తిప్పలేకపోయింది. తిప్పలేక ప్రతి ఒక్క దానికి కూడా ఇలా ఇరిగిపోతుంది అనమాట. నేను తర్వాత మూడు తెప్పించాను, మూడు కూడా పాడైపోయినాయి. ఇలా స్ట్రైనర్స్ పాడైపోతున్నాయి. సో ఇంకా ప్రతిసారి కొబ్బరి వేసినప్పుడల్లా, ఇదైతే అసలు చాలా కొత్తది, వెంటనే ఒక్కసారికే పాడైపోయింది. దీని కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు ఉంది. అయితే కొబ్బరి వేస్తే అసలు ఉపయోగపడలేదు. కొబ్బరి లేకుండానేమో మాకు జ్యూస్ ఎంత టేస్టీగా అనిపించదు అనమాట. ఆర్టిఫిషియల్గా మనం స్వీట్నర్స్ ఏమి యూజ్ చేసుకోకుండా మంచి టేస్ట్ వస్తుంది ఈ కొబ్బరి యూజ్ చేస్తే జ్యూస్లో. సో ఇది ప్రాబ్లము. ఈ స్ట్రైనర్ ఇంకోటి ఆర్డర్ చేసుకుంటే నా జ్యూసర్ అంతా ఓకే, ఏది స్మూత్గా ఉండే వాటికి వాటికి అంతా బాగానే ఉంది. ఇవన్నీ కూడా కొత్తవేనండి, అన్నీ కొత్తవి తెప్పించాను ప్రతి ఒక్కటి, ఎందుకంటే నేను అన్నీ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి కొత్తది తెప్పించాను, మిగతావన్నీ బాగున్నాయి, స్ట్రైనర్ ఒక్కటే పాడైపోయింది. ఇది మీకు కావాలంటే కూవింగ్స్, ఒకవేళ ఏ ఏంటి ఇది కావాలి మీకు జ్యూసర్ అనుకుంటే కూవింగ్స్ వాళ్ళది అమెజాన్లో ఉంది, నేను అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టాను. సో లేకపోతే మనం కూవింగ్స్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది, దానిలో కూడా వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇదైతే నా ఫ్రెండ్ అనమాట. సింపుల్గా యూజ్ చేసుకోవడానికి ఇంకో స్ట్రైనర్ ఆర్డర్ పెట్టుకొని పెట్టుకోవచ్చు, కొబ్బరి వేయకుండా లేకపోతే హార్డ్గా ఉండే ముక్కలు ఏమీ వేయకుండా యూజ్ చేసుకోవడానికి. సో ఇది యూజ్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ అనమాట ఇది నాతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్. మా హెల్త్ చాలా బాగుంది ఇది స్టార్ట్ చేసిన తర్వాత. సో ఇది ఇలాగే ఉంచేసి కొత్తది ఇంకా అడ్వాన్స్డ్గా ఆర్డర్ చేసాము ఇప్పుడు. సో దాన్ని ఓపెన్ చేస్తాను ఇప్పుడు. అంటే జ్యూసర్ ఉంటేనే జ్యూస్ చేసుకోగలమా, లేకపోతే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి జ్యూసర్ తెప్పించుకున్నారు, సో ఇలాంటివి డైలాగ్స్ కూడా వస్తాయి కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్ నేను జ్యూసర్ లేనప్పుడు మనకి తురిమేది ఉంటుంది కదా, దాంతో మేము ఒక సంవత్సరం అంటే తురిమి అన్ని ముక్కలు తురిమి మిక్సీలో వేసి ఒక గుడ్డలో వడకట్టి దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు అలా జ్యూస్ చేసుకున్నాను అనమాట. సో మా వారు నా కష్టాన్ని చూసి ఓకే కంటిన్యూ చేసేలా ఉంది అని చెప్పి ఖర్చు పెట్టి కొనిచ్చారు. లిటిల్ బిట్స్ ఎక్కువ ప్రైజేనండి జ్యూసర్స్. ఎంత ప్రైజ్ అని నన్ను అడగొద్దు, మీరు అమెజాన్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, తెలుస్తుంది. ఊరికే కూవింగ్స్ స్లో జ్యూసర్స్ అని కొడితే మీకు వచ్చేస్తాయి అన్నమాట. అందులో చాలా రకాలు ఉన్నాయి.
నేను ఇదే సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే, ఇది ఇందులో నట్ మిల్క్ అనేది వాళ్ళు ఇచ్చిన ఆప్షన్ అనమాట. అంటే మనం ఏదైనా బాదము, కోకోనట్, సో దానికి యూజ్ ఎంత స్ట్రాంగ్నెస్ అవసరమో అది ఇచ్చారు. అండ్ ఇంకొకటి వచ్చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేయాలన్న రూల్ ఏం లేదు. క్యారెట్నైనా సరే పీల్ ఆఫ్ చేసేసి డైరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు కూడా ఈ జార్స్ వచ్చాయి, బట్ నేను జార్స్ వాడను అనమాట. ఎందుకంటే ప్లాస్టిక్ అన్న ఉద్దేశంతో వాడేదాన్ని కాదు. స్టీల్ది ఫస్ట్లో వాడాను, తర్వాత కింద పడితే పగిలిపోతున్నాయి, అందుకని చెప్పి నేను మామూలుగా దానికి సెట్ అయ్యే స్టీల్ గిన్నెలు పెట్టుకున్నాను. జ్యూసెస్లో వచ్చేటప్పటికే మనం ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగకూడదండి, వెజిటబుల్ జ్యూసెస్ తాగాలి. క్లీనింగ్ కూడా ఈ జ్యూసరు మిగతా వాటితో పోల్చుకుంటే చాలా ఈజీ అండి క్లీన్ చేసుకోవడానికి. బ్రష్ ఇస్తారు, ఇది లేకపోయినా కూడా మనం స్టీల్ పీస్ ఉంటుంది కదా, స్ట్రైనర్ ఒక్కటే క్లీన్ చేసుకోవటం. ఈ స్ట్రైనర్ క్లీన్ చేసుకోవడం అనేది పెద్ద టాస్క్, దీనిలో ఇరుక్కుపోతాయి. సో నా స్ట్రైనర్స్ అయితే అప్పుడప్పుడు ఇరిగిపోయి పగిలిపోయి ఉండేవి కాబట్టి కొంచెం కష్టంగా అనిపించేది. దీంతో ఇలా రుద్దుకుంటే పోతుంది. ఇది లేకపోయినా, ఇది మిస్ అయినా కూడా స్టీల్ పీసెస్ ఇలా ఇలా రుద్దేస్తే క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఈసారి ఇంతకుముందు స్ట్రైనర్ ఇలా ఉంది పాతదాంది, ఇది ఇలా ఉంది, రెండిటికి వేరియేషన్. ఇది మరి చాలా త్వరగా పాతది అంటే వాళ్ళు ఇచ్చింది బాగానే ఉంది, నా నా మిస్టేక్ వల్లే అది పాడైపోయింది. తర్వాత కొన్నే మాత్రం నా మిస్టేక్ ఏం లేకపోయినా పగిలిపోయింది అనమాట. స్ట్రైనర్ అది జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది స్ట్రైనర్ నుంచి. సో ఇది నెట్టుకునేది దానిలోకి కాయలు కానీ ఏమైనా అలాంటిది దానికి కూడా ఇచ్చారు. బట్ అది నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, దానివల్ల అసలు సగం పాడైపోయింది. ఫస్ట్ జ్యూసర్ కొన్నప్పుడైతే చాలా కన్ఫ్యూజింగ్ అనిపించింది, అసలు ఎలా ఎలా పెట్టాలి, ఎలా వాడాలని. బట్ ఈరోజు అయితే ఏది కొత్తగా అనిపించట్లేదు అనమాట. సో ఇది మిషన్. మెయిన్ రోల్ ప్లే చేసే మన రుబ్బు రోల్ ఇదే అనమాట. చాలా స్లోగా తిరిగిద్ది. ఎందుకు అంటే మిక్సీ ఎందుకు మిక్సీ కంటే ఇదెందుకు బెటర్ అంటే మనకి రుబ్బుకుంటే ఎలా అయితే పోషకాలు పోవో అలా అనమాట. ఇందులో పడి ముక్క చాలా స్లోగా మనం రోట్లో రుబ్బినట్టుగా తిరిగి మనకి జ్యూస్ అనేది బయటకు వస్తుంది.
ఇది మనం ఇక్కడ కాయ పెడితే ఇలా పడిపోయిద్ది. నేను వేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. సో the new one, ఇది ఓల్డ్ వన్. కాస్ట్ దీనికంటే ఇదైతే డబల్ ఉందండి రెండు చూస్తే. చూద్దాం ఇది ఎంత బాగా పనిచేస్తుంది. ఇదైతే బాగా పనిచేసింది, ఫుల్లీ సాటిస్ఫైడ్. జ్యూస్ వేసేసి చూపిస్తాం మీకు. ఒక్కసారి ఆ జ్యూసర్ పార్ట్స్ అన్నీ మనం మామూలు వాటర్తో క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది, అంటే అలానే వచ్చేస్తుంది కదా. అండ్ నేను ఇప్పుడిప్పుడు హడావిడిగా ఎందుకు జ్యూసర్ తెప్పించానంటే మీ అందరికీ తెలుసు, నాకు అది సైనస్ ప్రాబ్లం వల్ల ఒక సర్జరీ జరిగింది అని. అది ప్రీవియస్ వీడియోలో చెప్పాను నేను, ఆ సర్జరీ నాకు సక్సెస్ అవ్వలేదు అని. సర్జరీ సక్సెస్ అవ్వకపోవడానికి రీజను నాలో ఇమ్యూనిటీ అంటే ఒకళ్ళు నన్ను క్వశ్చన్ చేశారు, మీరంతా నేచురల్గా ఉంటారు, నేచర్లో ఉంటారు కదా, మీకు తగ్గకపోవడం ఏంటి అని. అది డాక్టర్స్ మిస్టేక్ వల్ల జరిగింది. బట్ మేము వెళ్ళలేదు, ఇంకా డాక్టర్ని అడగలేదు. వెళ్ళి అడుగుదామని చెప్తే మా వారు ఒప్పుకోలేదనమాట. ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది కదా, ఇంకెందుకు అడగడం అని. సో ఇది వాళ్ళు ఇచ్చిన రెసిపీ బుక్, ఇందులో జ్యూసెస్ అన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని ఇచ్చారు. బట్ కొన్ని కొన్ని కాంబినేషన్స్ కలపకూడదండి జ్యూసెస్లో కూడా. సో అది తెలియక ఎలా అంటే అలా కలిపేసి తాగుతారు, అప్పుడు స్టమక్ బ్లోటింగ్ అంటే పొట్ట ఉబ్బరించినట్టు అలా ఉండిద్ది అనమాట. సో కొన్ని కొన్ని కాంబినేషన్స్ కలుపుకోవాలి, అన్నిటి కాంబినేషన్స్. ఈవెన్ మనము ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక బనానా యాపిల్ కూడా మనం కలిపి తినకూడదు, అలా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మాన్యువల్, దాన్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలి అది. ఇది వచ్చేసి వాళ్ళ ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి అనేసి ఒకటి ఇచ్చారు బుక్, అందులో వచ్చిన బుక్స్ ఇవి. సో నాకు తగ్గలేదు కదా, నేను తగ్గలేదని సరే నేను మళ్ళీ వెళ్ళాను, గుంటూరు వెళ్ళాను. నేను చేయించుకుంది సర్జరీ చిలకలూరుపేటలో. ఇంకా తగ్గట్లేదని ఇంకొకసారి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం లేదు, మీకు ఏమైనా సైట్ ఉందేమో స్పెట్స్ కూడా తీసుకోండి అన్నారు. సరే అని చూయించి తలనొప్పికి సరే తలనొప్పి వస్తుంది విపరీతంగా అని చెప్పి స్పెట్స్ కూడా తీసుకున్నాను, అయినా తగ్గలేదు.
ఇంక అందుకని మన ఆహ్, గుంటూరు వెళ్ళాననమాట. గుంటూరు వెళ్ళి అక్కడ ఆధునిక హాస్పిటల్ అక్కడ చూయించుకున్నాను. చూయించుకుంటే అంతా పస్ ఫామ్ అయిపోయింది. సైనస్‌లు ఓపెన్ చెయ్యాలైతే మీకు ఓపెన్ చేయలేదు. సో, అది డ్రైన్ అవ్వాలి. అది డ్రైన్ అవ్వాలంటే ఆహ్, వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ వచ్చేసి ఆ సైనస్‌లు ఓపెన్ చేయటం. అలాగే నాకొచ్చేసి స్పెక్ట్రమ్ డీవియేషన్ చేసింది. అంటే మధ్యలో ఎముక, అది బై బర్త్ నుంచే ఉన్న ప్రాబ్లమ్. దాన్ని సరిచేశారు. ఆ ఫ్లూయిడ్స్ అన్నీ నాకు రైట్ మ్యాక్సిలరీ సైనస్‌లోకి వెళ్తున్నాయి అని చెప్పేసి స- సరి చేశానన్నారు. But spectrum deviation C T scan రాశారు నేను గుంటూరు వెళ్తే. అక్కడ చూస్తే సైనస్‌లు ఓపెన్ అయ్యి లెవ్వు. ఆహ్, స్- మ- మళ్ళీ ఆ స్పెక్ట్రమ్ అనేది పక్కకే ఉంది, వంకరగానే ఉంది ఆ ఎముక. సో, ఏమీ జరగలేదు. అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాలేదు. వెళ్ళి అడుగుదామంటే, వెళ్ళి అడిగితే ఏం సమాధానం చెప్తారు, ఇంకా ఎందుకు అన్నారు. నేనైతే అడగాలని అనుకుంటున్నాను, ఇంకా అడగలేదు, వెళ్ళాలి. చిలకలూరుపేటలో forty thousand without bill pay చేయించుకున్నారనమాట. Forty thousand పైన ఖర్చులు ఒక టెన్ థౌజండ్, మొత్తం నాకు ఫిఫ్టీ థౌజండ్ ఖర్చు అయింది. అండ్ ఖర్చు గురించి వదిలేసినా కూడా నా హెల్త్, నా టైము, నేను పిల్లల్ని చూసుకోలేకపోయాను. చాలా ఇబ్బంది పడ్డా అనమాట. అనవసరంగా సర్జరీకి వెళ్ళాను అనిపించింది. అప్పుడు ఉన్న బాధ అలా అనిపించింది. ముక్కులు అసలు ఊపిరి ఆడలేదు. బట్ ఆ ముక్కుల్లో కొంచెం మనకు కండ విరిగిద్ది, అది మాత్రం క్లీన్ చేశారు అతను. సో, నాకు చెప్పినవి ఏమో నాలుగు చెప్పారు, అందులో ఆయన చేసింది ఒకటి మాకు అర్థమయ్యేలా అయితే. ఇంకా అందుకని సరే మళ్ళీ వెళ్ళాను కదా నేను, గుంటూరు వెళ్ళాను కదా, అక్కడికి వెళ్తే నాకు అక్కడ ఏం చేశారంటే మళ్ళీ ముక్కుల్లోకి స్ప్రే ఇచ్చారు. అండ్ బ్లడ్ చాలా లాస్ అయ్యారు మీరు సర్జరీ వల్ల. సో అందుకని ఒక త్రీ మంత్స్ మీరు మంచిగా ఫుడ్ అది తీసుకుంటే త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మీకు సర్జరీ చేయాల్సి వస్తుంది, అది సర్జరీ మాత్రమే దానికి ఉపాయం అని చెప్పారనమాట. నాకు చెప్పిన వాళ్ళు ఆధునిక హాస్పిటల్ గుంటూరు. చాలా బాగుంది వాళ్ళ సర్వీస్, అది కూడా చాలా బాగుంది అనిపించింది. జస్ట్ నార్మల్గా చెప్తున్నాను, చాలా ఫ్రెండ్లీగా మాట్లాడడం కానీ అంత ఎంగేజ్ పర్సన్స్ ఉన్నారనమాట అక్కడ హాస్పిటల్లో. సో ఇంకా వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే సరే నాకేం చేశారంటే ముక్కుల్లో ఒక స్ప్రే, ఆ తలనొప్పి తగ్గడానికి మెడిసిన్ ఇచ్చారు. ఇంకా ఇప్పటికే యాంటీబయాటిక్స్ ఎక్కువైపోయినాయి వద్దులే అని చెప్పేసి మేడం నాకు మెడిసిన్ ఇచ్చారు. బట్ వచ్చి ఆ మెడిసిన్ ఆ సిటీ స్కాన్ అక్కడ పెట్టానండి. పెట్టి నేను తీసుకున్న నిర్ణయం తప్పు, నేను తప్పుగా ఆలోచిస్తున్నాను. నేను నేచర్ కిడ్నీ, సో నేను ఎందుకు ఇలా మెడిసిన్ మీద డిపెండ్ అవ్వాలని చెప్పేసి నా జ్యూసర్ అన్ అప్పుడు దాకా బాగాలేదు. సో ఇప్పుడు ఎందుకు కొనడం, ఇప్పటికే ఖర్చు జరిగిపోయింది కదా చాలా అని చెప్పేసి వెయిట్ చేశాను. బట్ కాదు తీసుకోవాలి అని చెప్పేసి జ్యూసర్ ఆర్డర్ చేసుకున్నాను. చేసుకొని త్రీ డేస్ జ్యూస్ ఫాస్ట్ చేశాను అనమాట. నేను ఈ మెడిసిన్ యాంటీబయాటిక్ యూజ్ చేశాను కదా, దానివల్ల నాకు విపరీతంగా ఆకలి అయ్యి ఏది ఉంటే అది తిన్నాను ఈ మధ్య కాలంలో బాగా. సో నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ నైన్ కేజెస్ వచ్చింది. నేను చూపిస్తాను. మామూలుగా నా వెయిట్ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది, ఇంక అంతే నా వెయిట్, ఒక కేజీ తగ్గదు పెరగదు, అలా ఐడల్గా. సో నా బిఎంఐ కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట.
అండ్ ఇది వచ్చేసి స్ట్రైనర్ క్లీన్ చేసుకోవడానికి ఈ జ్యూసర్లో మళ్ళీ ఎక్స్ట్రాగా ఇచ్చింది, ఇంతకుముందు జ్యూసర్లో లేదు ఇది. సో ఇది సో నా weight sixty nine kgs. So juice fast start చేశాను. త్రీ డే జ్యూస్ ఫాస్ట్, మూడు పూట్ల జ్యూసే తాగి ఉండాలి, మధ్యలో కోకోనట్ తాగొచ్చు. అండ్ ఎనిమా చేసుకోవాలి, అలాగే వెట్ క్లాత్. ఇదంతా సాత్విక్ మూమెంట్స్ వాళ్ళది. సాత్విక్ మూమెంట్స్ అని ఒక ఛానల్ ఉంటుంది, మీకు కావాలంటే వెళ్ళొచ్చు, చూడొచ్చు. నేను ఫాలో అయ్యాను, నాకు సెట్ అయింది. మేము ఎవ్రీ సిక్స్ మంత్స్కి జ్యూస్ ఫాస్ట్ చేస్తామన్నమాట. సో ఈసారి ఏమైందంటే చెయ్యలేదు. ఇంకా ఎందుకు చేయాలి ఏంటి అని నాకు నెక్స్ట్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే కావాలి తీసుకోవాలి అనుకునే వాళ్ళు చూసారా, సిక్స్టీ నైన్ కేజెస్ ఉన్నాను నేను. సో ఈ జ్యూస్ ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను sixty four point two kgs maybe వచ్చేసాను. అంటే నా పైన ఉండే అంటే ఏదైతే ఆ ఎక్స్ట్రా ఈ మధ్య నేను వెయిట్ పుట్ ఆన్ అయ్యానో అదంతా లాగేసేసింది నాది. బట్ నేనేమి తగ్గిపోయాను సన్నగయ్యాను అన్నట్టు కనిపించను. ఆ వెయిట్ అనేది లాగేసి నా వెయిట్ ఐడియల్ వెయిట్కి వచ్చేసాను. ఇంకొక కేజీ పెరుగుతాను, సిక్స్టీ ఫోర్కి వచ్చాను. మామూలుగా నేను మా లైఫ్ స్టైల్లోకి వస్తే సిక్స్టీ ఫైవ్ ఉంటాను అనమాట. అండ్ యోగా చేసుకునేదాన్ని ఇంతకుముందు. ఈ పనుల్లో పడి కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి కూడా నాకు పిల్లలు ఇల్లు కొంచెం గజిబిజి అయిపోయింది. సో ఇప్పుడు అంతా సెట్ అయిపోయింది. నౌ నేనైతే వాళ్ళు తీసుకొచ్చిన ట్యాబ్లెట్స్ కూడా అలాగే ఇప్పటికీ ఉన్నాయి. సో నేను తగ్గించుకున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ నేను చాలా బాగున్నాను. నాకు తలనొప్పి లేదు అండ్ నాకు ఇన్ఫెక్షన్ లేదు. జస్ట్ because of fasting అంతే, నేను ఇంకేం చేయలేదు. ఫాస్టింగ్ చేసి తినకూడనిది తినలేదు, తినాల్సినవే తిన్నా అనమాట. సో మనం నేచర్ని ఫాలో అయితే చాలండి, డాక్టర్ని ఫాలో అవ్వకూడదు. చెప్పాను కదా డాక్టర్స్ దేవుళ్ళు. ఎప్పుడంటే మనం ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు అనవసరంగా తీసుకెళ్ళి మన ఆరోగ్యాన్ని అక్కడ పెట్టకూడదు. నేను కూడా పెట్టాను. నాకు అనిపించింది ఎంత సిల్లీ పని చేశాను, ఎందుకు చేశాను, ఏంటో అలా కర్మ అనమాట. కర్మలో రాసుంది. శీఘ్రం వదిలితే కానీ శని వదలదని ఏదో సామెత ఉంటుంది కదా. డబ్బులు పోగొట్టుకోవాలి, నా బ్లడ్ లాస్ అవ్వాలి, నా ఓపిక పోవాలి, విసుగు చిరాకు ఎంత అనుభవించానో నాకే తెలుసు. అండ్ నన్ను ఈ బుక్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు అని కూడా అడిగితే అడిగారు కదా, దీని మీద అడ్రస్ చూపించాను. ఈ బుక్స్లో ఏముంటుందంటే ఇలా మన ఏదైనా చిన్న చిన్న సమస్యలకి రెమెడీస్ ఉంటాయి అన్నమాట. మంచిగా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ మూత్రకోశమునకు అని ఉంది. లైక్ మోషన్స్ ఎక్కువగా అవుతున్న చిన్న చిన్న టిప్స్, మనకేం సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. సో త్రీ డేస్ అయితే పిల్లల్ని అమ్మ దగ్గరికి పంపించేశాను. పంపించి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అంటే అమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. నా హెల్త్ నేను క్యూర్ చేసుకోవాలి కాబట్టి ప్రజెంట్ దేని మీద అంటే ఆ జ్యూస్ ఫాస్ట్ చేసేటప్పుడు దేని మీద నేను కాన్సన్ట్రేట్ చేయకుండా, మీకు తెలుసు కదా చాలా రోజులు మొన్న వీడియోస్ ఆగిపోయాయి, నా హెల్త్ మీదే కాన్సన్ట్రేట్ చేశాను. Now I'm okay.
పూర్తిగా తగ్గింది అని చెప్పలేను, ఇంకా ఉంది. సో ఇంకా కాదు, ఇది లైఫ్ అంతా ఉండాలి ఇలాగే. మనం ఎప్పుడైతే గాడి తప్పుతామో అప్పుడు ట్రైన్ పట్టాలు తప్పినట్టే అనమాట. సో నా నా లైఫ్ స్టైల్ అండి, నేను ఇది ఎవరిని చెయ్యమని చెప్పను నా వీడియోస్లో ఏది కూడా. సో ఇది నా లైఫ్ స్టైల్ మీకు చూపిస్తున్నాను అంతే. నేను ప్రశాంతంగా అక్కడ కూర్చొని తాగుతాను అనమాట. ఫస్ట్ గ్లాస్ మా వారికి, సో సెకండ్ గ్లాస్ వచ్చేసి మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరం చేసాము జ్యూస్ ఫాస్ట్. మా వారు మాత్రం వంద గ్రాములు కూడా తగ్గలేదు బరువు, నేను మాత్రం ఫైవ్ కేజెస్ లాగేసాను సేమ్ జ్యూస్ ఫాస్ట్తో. సో వాళ్ళు ఒక్కొక్కళ్ళ ఒంటికి సరిపోతుంది, బట్ బాడీ అనేది క్లీన్ అవుతుంది, క్లెన్స్ అవుతుంది, వేస్ట్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. సో మీకు చూపించాలని యాపిల్ ఇలా వేశాను, కానీ యాపిల్ ఎప్పుడు అలా వేసుకోవద్దు, ఎందుకంటే లోపల విత్తనాలు అనేవి మంచిది కాదని చెప్తారు. సో ఇందులో మీకు చూపించాలి అని వేశాను. ఇది మధ్యాహ్నం అనమాట, A B C juice, apple, beetroot, carrot. So juice afternoon. Evening వచ్చేసి, నైట్ వచ్చేసి, ఈవినింగ్ అంటే సెవెన్ అలాగా మనకి ఆకుకూరలతో జ్యూస్ వేసుకోవాలి. అది ఈ వీడియోలో నేను చూపించలేదు, ఇంకా వీడియో తీయలేదు. ఆ రోజు స్టార్ట్ చేశాను కదా, ఒక పొద్దున్నే యాక్టివ్గా ఉంటుంది, నైట్కి వచ్చేటప్పటికే కొంచెం నీరసంగా అనిపిస్తుంది. బట్ త్రీ డేస్ అయితే విజయవంతంగా చేశానండి. ఇంతకు ముందులో కూడా ఫస్ట్లో నా షార్ట్స్లో ఉంది, ఎప్పుడు చేస్తాం మేము. ఈ మధ్య కాలంలో కొంచెం ఈ పనులతోటి వదిలేశాను. దీనికేంటంటే ప్రశాంతంగా ఉండి మన మీద మనం కాన్సన్ట్రేట్ చేసుకుంటా, లైట్గా ఒక ట్వంటీ మినిట్స్ వాక్ చేసుకుంటా, మెడిటేషన్ చేసుకుంటా, సో మంచిగా తీసుకుంటా ఉంటే ప్రశాంతంగా బాడీ అంతా క్లీన్ అయిపోద్ది, లోపల పేగుల్లో పేరుకున్న చెత్త అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని నేను ఈ త్రీ డేస్ అయిపోయిన తర్వాత నా వెయిట్ వచ్చేసి sixty four point two K G, అసలు సిక్స్టీ ఫోరే ఉంది. నేను ఫోన్ కూడా పట్టుకున్నాను, ఇంకా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఫోన్ ఉంటుంది. సో అది ఇంతకు ముందు దానిలో కూడా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఫోన్ ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ మన తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.